రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో జాండీర్ ట్రాక్టర్కి అమ్మకానికి రావడం జరిగింది. దాని గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే బండి చూసుకున్నట్లయితే జాండియర్ ఐదు వేల నలభై రెండు హెచ్పితో కూడుకున్న వెహికల్.
ఈ బండికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. బండి కూడా రన్నింగ్ వెహికల్. ఈ బండికి ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే ఆ డెబ్బై శాతం ఉన్నాయండి. అంటే రీసెంట్గా కొత్త టైర్లు వేయడం జరిగింది.
ఇంజన్ కండిషన్ తీసుకుని అయితే మంచి కండిషన్లో ఉందండి. రన్నింగ్ వెహికల్, రీసెంట్గా ఆయిల్ చేంజ్ చేయడం జరిగిందని ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ బండిపైన ఎలాంటి ఫైనాన్స్ లేదు. అదేవిధంగా యాక్సిడెంట్ కేసెస్ కూడా ఏమీ లేవు. బండి ఓనర్ గారు మాత్రమే నడుపుకోవడం జరిగింది. ఆ డ్రైవర్నైతే ఈ బండికి పెట్టలేదు. బండి మంచి నీటి కండిషన్లో ఉంది. ఇది రెండు వేల పద్నాలుగు మోడల్. ఇది జగిత్యాలలో అయితే అందుబాటులో ఉంది. నేను ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి నెంబరు డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను. ఆ నంబర్కు కాల్ చేసి బండి యొక్క పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతనే బండి కొనడానికి అయితే వెళ్ళండి. ఈ బండికి ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలి అనుకుంటే ఓనర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోండి.